చెప్పండి. అది తాడు పట్టుకొనేసేసి ఇక్కడ పట్టేసుకొని లాక్కొని వెళ్తే చనిపోకుండా ఎలా ఉంటుంది? నేను ఎందుకు అంత చెప్తున్నా అంటే అక్కడ వాచ్మెన్ వచ్చేసి రాళ్ళు తీసుకొని కొట్టడం, కర్రలు తీసుకొని కొట్టడం అన్ని బాగా ఇచ్చి అతని పిల్లల్ని వచ్చింది. ఎందుకంటే నా ఒళ్ళు సహకరించట్లేదు, నా నడుము సహకరించట్లేదు. ఎలాగోలాగ అన్నం అయితే వండుతున్నా పెట్టగలుగుతున్నా నేను.
హాయ్ అండి, ఇక్కడ బుడ్డి చూసారండి. ఈ బుడ్డిది వచ్చేసి మన పంచాయత్ ఆఫీస్ రోడ్లోనండి. మీరైతే షార్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి ఆ బాధ ఏంటనేది. అక్కడ బుడ్డిది ఎలా ఉందని చెప్పారు మాకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తే నేను వెళ్ళానండి. అక్కడికి నేను ఒకవేళ బతికుంటుందిలే బుడ్డిది అని చెప్పి పాలు అవి తీసుకుని వెళ్ళా. కాస్త పోసాను, హాస్పిటల్ తీసుకుని వెళ్దామని. నేను వెళ్ళేసరికి ప్రాణం పోయిందండి. ఎందుకంటే వాళ్ళు వేసింది ఎలా అంటే నడువు నుంచి గొంతు కాడ నుంచి కాళ్ళకి వేసారు, వెనకాల కాళ్ళకి వేసేసి కాళ్ళు వెనకాల కాళ్ళు పట్టుకొని లాక్కొని వెళ్ళారండి. నా బాధ మీకు అర్థమవుతుంది చూడండి. చాలా బాధ వేసిందండి. అలా చూడంగానే నాకు ఉసురు అనిపించింది. వెళ్ళేసరికి బుడ్డిదాని ప్రాణమే పోయిందండి. అలా చేయమాకండి.
హాయ్ అండి, మీరు షార్ట్ వీడియో కూడా చూడండి. షార్ట్ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది నా బాధ ఏంటనేది, ఎందుకు ఇలా మాట్లాడుతుందని చెప్పి. ఈ బుడిది వచ్చి పంచాయత్ ఆఫీస్ రోడ్లోనే, ఇది కొత్తగా వచ్చిన బుట్టిది, ఓకేనా? ఆ రోడ్లోకి వచ్చింది. వాళ్ళు ఏదైనా రాయి తీసుకొని కొడితే ఏదైనా జరిగిందో నాకైతే తెలియదు పాపం కొన్ను, కానీ అది చనిపోయింది. అది కొన ఊపిరితో అలా కొట్టుకులాడుతుంటేనే, అంటే అక్కడ నేను ఎందుకు అంత చెప్తున్నా అంటే అక్కడ వాచ్మెన్ వచ్చేసి రాళ్ళు తీసుకొని కొట్టడం, కర్రలు తీసుకొని కొట్టడం అన్ని బాగా ఇచ్చి అతని పిల్లల్ని వచ్చేసి, అది నాకు కాస్త బాధ అనిపిస్తుంది. వాడు ఏదైనా కొట్టిండా చేసిండా అనేది నాకైతే తెలియట్లేదు. నేను చూడట్లేదు కదా, ఇప్పుడు నేను చూడలేదు కాబట్టి నేను ఇప్పుడు దాని గురించి నేనేం చెప్పలేకపోతున్నా. కానీ అక్కడ కొన ఊపిరితో ఉన్నప్పుడు వాళ్ళు పట్టుకొని అయినా తీసుకొని వెళ్ళాలి, లేదంటే వాళ్ళ భయం అయితే ఇంకొకళ్ళు. అది కొన ఊపిరితోనే ఉంది కదా, ఏం చేసిద్ది చెప్పండి. అది తాడు పట్టుకొనేసేసి ఇక్కడ పట్టేసుకొని లాక్కొని వెళ్తే చనిపోకుండా ఎలా ఉంటుంది? అట్లా తీసుకెళ్ళిపోయి చాలా దూరం తీసుకెళ్ళిపోయి వాళ్ళు పెట్టాను. నేను అక్కడ వీడియో ఇంక నేను తీయలేకపోయి ఒక షార్ట్ వీడియో తీసాను, కొంచెం పిక్ తీసినట్టుండో. చాలా అంటే చాలా బాధ వేస్తుంది నిజంగా. నేను ఒకటే చెబుతాను మీకు, కుక్క పిల్ల అంటే భయం ఉండి లేదంటే మీకు ఇష్టం లేకపోతే అలా బాగుందాన్ని వచ్చేసి ఇక్కడ తాడేసేసి లాక్కొని వెళ్ళటం అనేది అస్సలు చేయమాకండి దయచేసి. కావాలంటే వేరే వాళ్ళకి చెప్పండి, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పండి, అంతేగాని దాన్ని మీకు అడ్డు వస్తుందని చెప్పేసి తాడేసి అంత లెక్క లాక్కొని వెళ్తారు మీరు? అసలుకి ఎవరికి వాళ్ళు చెప్పాలి మీరు, అంతే కదా. దాని ప్రాణం పోతుంటే మీరు చూస్తూ ఉంటారు అసలుకి మనుషుల పశువులు అసలు మీరు? అసలు నాకు ఏమనాలో అర్థం కాలేదు. వాళ్ళని అయితే పని చేసుకునే వాళ్ళు ఎందుకు వాళ్ళని తిట్టడం అని చెప్పేసి నేను కూడా, ఎందుకంటే నేను పని చేసేదాన్ని, నాకు ఆ కష్టం తెలుసు. కానీ నేను అలా అయితే చేయను కదా. నేను వాళ్ళకి అదే చెప్పినాను, రెండోసారి ఇలా రిపీట్ చేయమాకండి అని నేను చెబుతున్నాను అండి. మిమ్మల్ని నేను ఏం అనట్లేదు, మీ వానరోళ్ళు చెప్పారు, మీరు తీస్తున్నారు అంతే. కానీ అలా మట్టి చేయమాకండి, మీరు తాడేసేసి అలా లాక్కెళ్ళమాకండి. అలా లాక్కెళ్తే బాగుని పిల్ల ఏమవుతుంది, చనిపోద్ది కదా, అంత దూరం గొంతు కొరుసుకుపోద్ది కదా తాడు. మీకు ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది నా బాధ ఏంటనేది. నేను అదే చెప్తున్నా. ఇంకో కిష్టిస్తున్న బాడక ఒకటి నేను క్యాష్ పెట్టి అందుకనే తిడుతున్నా నేను ఆ రోడ్లోనని చెప్పేసి. ఆ నా బాడక వల్ల పిల్లలు ఎంతమంది ఇది అవుతున్నారో నాకు తెలుసు. అయినా సరే నేను నోరెప్పలేకపోతున్నా, వాళ్ళని వీడియో నేను చేయలేకపోతున్నా. ఎందుకంటే నా పిల్లలకు మళ్ళీ ఏదన్నా అవుద్ది అని ఒక ఆలోచనతో నేను ఆగుతున్నా. నేను ఏదో రోజు టైం వచ్చినప్పుడు వాడిని కూడా నేను వీడియో వదులుతా కంపల్సరీగా. అదే చెబుతున్నా, హిందువులకు కూడా ఒకటే చెబుతున్నా, వీళ్ళు ఏంటి దేవుళ్ళతో అని చెప్పి పోల్చి చెప్తా ఉంటారు కదా, మరి ఎందుకు కొంతమంది అలా చేయటం, వాటిని కొట్టడం చేయటం, అన్నం పెట్టుకోకుండా అన్నం పెట్టిన వాళ్ళని హింసించటం అన్నీ చేస్తున్నారండి. నాకు నా బాధతోనే నేను ఇచ్చేస్తున్నా. నా వాళ్ళకం చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేను ఎలా ఉన్నా ఏంటనేది. నేను కూడా నడుము నొప్పితో నేను బాధపడుతున్నా, నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇంత సర్వీస్ చేస్తున్నా కూడా వీళ్ళు తిట్టే తిట్లకి ఇవన్నీ నేను భరించలేకపోతున్నా. ఇప్పుడు నేను బుడ్డిదాన్ని కూడా వచ్చేసి నేను మట్టి చేయలేకపోతున్నా. నేను ఏదన్నా ఎడారి ప్లేస్లో పెడదామని చెప్పేసి నేను బుడ్డిదాన్ని తీసుకుని వచ్చి, ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు నేను వెళ్ళాలి, పొలుగు తీసుకొని రావాలి, మేమిద్దరం తవ్వాలి, చేయాలి, సన్నీకేం ఎగ్జాము, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అందుకనే నేను ఇంకా పైన భగవంతుడే ఉన్నాడులే అని చెప్పేసి ఎక్కడైనా తుప్పుల్లో పెడదాంలే అనేసి అనుకుంటున్నా. బుడ్డిదాన్ని వచ్చేసి మట్టి చేయలేకపోతున్నా నేను. నాకు అదే కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నా ఒళ్ళు సహకరించట్లేదు, నా నడుము సహకరించట్లేదు. ఎలాగోలాగ అన్నం అయితే వండుతున్నా, పెట్టగలుగుతున్నా నేను. ఇక అది కూడా సన్నీ సహకరించబట్టి కాస్త కోస్తా. ఇప్పుడంటే మన పగలు టైం లేదు, వాడు చదువుకోవాలని చెప్పేసి నేను ఆ పని చేస్తున్నానండి. ఏ పిల్లలైనా సరే నేను మట్టే చేస్తాను, నేను అలా ఇసిరేను నేను అది అండి. అందుకని దయచేసి మీరు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే కుక్క పిల్లల మటుకు అలా మటుకు హింసించమాకండి దయచేసి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నా బాధనన్నా. అటు పక్కన పెట్టేసి ఇటు బుడ్డిదాన్ని అయితే అటు పెట్టేసిండండి. సన్నీ వచ్చేసి ఆ చెట్ల వైపు పెట్టేసింది, ఎందుకంటే ఇటైతే ఎవరూ రారు అసలుకి, అందుకనే ఇటువైపు పెట్టించేసాను నేను, ఇబ్బంది లేకుండా ఉంటుందని.